హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. ఇది వర్క్ స్టార్ట్ అయిన సెకండ్ డే అనమాట. సెకండ్ డేనో థర్డ్ డేనో చాలా గ్యాప్ వచ్చేసింది కదా, డేస్ అయితే కరెక్ట్గా గుర్తుకు లేవు, కానీ పని హడావిడి అయితే చాలా ఉంది. సో చెప్తున్నాను కదా మీకు, అక్కడ వాళ్ళ చాయ్ కూడా నేనే పెడుతున్నానని. షుగర్ అయితే అయిపోయిందనమాట. డీమార్ట్లో తెచ్చిన షుగర్ ఉంటే అది బాటిల్స్ నింపి అయితే పెడుతున్నాను. ప్రిన్సీని స్కూల్కి పంపించిన తర్వాత నా డైలీ రొటీన్ బ్లాగ్ అనేది స్టార్ట్ అవుతుంది. అంటే నేను కూడా ఫ్రెష్ అయిన తర్వాత కిచెన్లోకి వచ్చేసి ఇంకా ఆవిడకి లంచ్ అయితే ఏంటి, అక్కడ పనిచేసే వాళ్ళకి టీ అయితే ఏంది, లక్కీకి ఫుడ్ అయితే ఏంది, ఇంకా ఆవిడ రెడీ చేయడం, పడుకోబెట్టడం, వాడికి తినిపించుకోవడం, ఇంకా నా వర్క్ అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది అనమాట. పొద్దున్నే పంపులు వచ్చేటప్పుడు అంట్లయితే ఖచ్చితంగా తోమేస్తాను. అంట్లు తోమేసి బయట అంతా ఊడ్చేసుకుంటాను. ఇంకా డే బై డేనో 2 డేస్కి ఒకసారి ఇల్లంతా మాప్ పెట్టేసుకుంటాను. సో అవి అయితే ఆ పంపులు వచ్చేటప్పుడే కంప్లీట్ అయిపోతాయి, కొంచెం నీళ్ళు సేవ్ అవుతాయి అన్న ఉద్దేశం అనమాట. ఎందుకంటే మాది పైన ట్యాంక్ వచ్చేసి 750 లీటర్సే. గట్టిగా 2 ట్రిప్పులు వాషింగ్ మిషన్ ఆన్ చేస్తానంటే ఇంకా వాటర్ అయితే అయిపోతాయి అనమాట. అందుకనే పంపులు వచ్చేటప్పుడే 2 డేస్కి ఒకసారి అలా బట్టలు అయితే వేస్తాను అనమాట. ఇంకా పంపులు వచ్చినప్పుడే అంట్లు తోమేశాను కదా, ఆ అంట్లని బుట్టలో వేసాను. ఇంకా సర్దే టైం అయితే వచ్చేసింది. అవన్నీ ఆరిపోతాయి, నీళ్ళన్నీ కారిపోయి మంచిగా ఆరిపోతాయి అనమాట. గబాలను సర్దేసుకుంటే ఇంకా అవి కాళ్ళకు అడ్డు తగలవన్న ఉద్దేశంతో ఇంకా అవి యథావిధిగా ఏ ప్లేస్లో ఉన్నాయో ఆ ప్లేస్లో అయితే సర్దేస్తున్నాను. నేను ఇన్స్టాలో కిచెన్ టూర్ అని చెప్పేసి చిన్న రీల్ అయితే పోస్ట్ చేశానండి, కిచెన్కి సంబంధించింది. 3 మిలియన్ వెళ్ళిందండి వీడియో, అసలు భలే వైరల్ అయింది. ఇంకా దాంట్లో వచ్చిన కామెంట్స్ ఏంటంటే, ఒక్కరోజు మీ ఆయన్ని కిచెన్లో పంపి చూడండి, కిచెన్ ఎలా అయిద్దో మీకు అప్పుడు తెలిసి వచ్చిద్ది అని చెప్పేసి. కానీ వాళ్ళకి తెలియదు కదా మా వారు కూడా నీట్గా ఉంచుతారన్న విషయం. ఇంకొకటి ఏంటంటే వాళ్ళు ఇచ్చిన ఛాలెంజ్, రెగ్యులర్గా అందులో వీడియోస్ చేసి పెట్టండి, కిచెన్ రోజు ఎలా ఉంటుంది, సర్దిన రోజు కాదు పెట్టాల్సింది, రెగ్యులర్గా పెడితే మీకు మీ కిచెన్ ఎలా ఉంటుందో తెలుస్తుంది అని చెప్పేసి అప్పుడు నేను వాళ్ళకి పెట్టాను అనమాట. యూట్యూబ్లో నా వీడియోస్ చూడండి, రెగ్యులర్గా నా కిచెన్ కనిపిస్తూ ఉంటుంది, ఎలా ఉంటుందో మీకు ఒక ఐడియా ఉంటుంది అని చెప్పేసి అయితే నేను రిప్లై ఇచ్చాను. ఎందుకో మీతో ఆ చిన్న విషయం అయితే షేర్ చేసుకోవాలనిపించింది, అందుకే షేర్ చేసుకుంటున్నాను. ఇంకా కూర అవుతుంది, గుడ్లు అయితే పొయ్యి మీద పెట్టాను, ఉల్లిపాయలు అవి కోసుకుంటున్నాను. కానీ ప్రిన్సీ వెళ్ళేటప్పుడు నాకు పెరుగన్నం కావాలని చెప్పి వెళ్ళిందనమాట. అందుకే అన్నం వండేసి ఆవిడకైతే పెరుగన్నం పెట్టేశాను. ఇక్కడ ఛాయ్ చేసి మేము ఛాయ్ తాగడం, వాళ్ళకి ఛాయ్ ఇవ్వడం కూడా కంప్లీట్ అయిపోయిందనమాట. అన్ని వీడియోస్ తీయడం అయితే సెట్ అవ్వట్లేదండి నాకు, కొంచెం హరీబరీగా ఉందనమాట.
అందరూ బోర్ వేయించుకోండి అని చెప్పారు కదా, మీరు అన్న విషయం నిజమేనండి. కానీ మా దగ్గర ఉప్పు వాటర్ పడతాయి, బోర్ మంచినీళ్ళు పడవన్నమాట. ఉప్పు నీళ్ళతోని గోడలు తడిపినా, రాడ్లు తడిపినా, ఆ పిల్లర్లు తడిపినా, I mean రాడ్లు కాదు పిల్లర్లు తడిపినా కూడా తుప్పు వచ్చేస్తాయి, బీట్లు వచ్చేస్తాయి అన్నమాట. కట్టి నీళ్ళు ఉప్పు నీళ్ళతో అసలు తడపకూడదు. మా దగ్గర మా ఏరియాలో ఎక్కడ వేసినా కూడా ఉప్పు నీళ్ళే పడతాయి అన్నమాట, మంచి నీళ్ళు లేవు. అందుకే మేమైతే బోర్ వేయించుకోలేదన్నమాట. పంపులు వచ్చినప్పుడే ఒక 4 డ్రమ్ములు తెచ్చి పెట్టుకున్నాము. 4 డ్రమ్ములు, ఒక తొట్టి, ఇంకా మా ట్యాంకీ అనమాట. వీలైనంత వరకు నీళ్ళు వచ్చేటప్పుడే పనులు చేసేసుకొని అవి నింపేసుకొని పెట్టుకుంటున్నాం అనమాట. వాటర్తోనే కొంచెం ఇబ్బంది అవుతుంది. బయట నుంచి ట్యాంకర్ తెచ్చుకొని పెట్టుకోవాలంటే ఒక ట్యాంకర్కి వచ్చేసి 1300 1400 అంటండి ఒక రోజు ఉన్నందుకు. సో అందుకనే వాటర్ వచ్చినప్పుడే ఇలా చేసుకుంటా ఉన్నాం అనమాట. వాటర్ది కొంచెం ఇబ్బంది అవుతుంది. సో చాలామంది మోటార్ అదే బోర్ వేయించుకోవచ్చుగా అని చెప్పేసి పెట్టారు. బోర్ వేయించుకోపోవడానికి రీజన్ అదే అనమాట. తర్వాత తర్వాత కూడా అవి ఉప్పు నీళ్ళే కాబట్టి మనం వాషింగ్ మిషన్కి వాడలేము, అలా అని వాడడానికి ఉండదన్నమాట. అందుకే ఇంకా అదైతే బోర్ వేయించుకోలేదు. మున్సిపల్ వాటరే ఒక 1000 లీటర్లది ట్యాంక్ పెట్టించుకుందాం అనుకుంటున్నాము. ఎలాగో ఇంటికి అది ఖచ్చితంగా అవసరము. తెచ్చే ట్యాంక్ ఏదో ముందే తెచ్చి పెట్టుకొని దాంట్లో వాటర్ స్టోర్ చేసుకొని గోడలు తలుపుకోవడానికి పెట్టుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇంకా ఇల్లు కడుతున్న అన్నకైతే చెప్పాము, మేస్త్రి గారికి చెప్పాము, ట్యాంకర్ ముందే తెచ్చి ఇవ్వండి మాకు ట్యాంకి, మేము నీళ్ళు స్టోర్ చేసుకొని వాటితోనే ఈ గోడలు అయితే తడుపుకుంటామని చెప్పేసి చెప్పాము. ఒక 4 ఇండ్లలో ఈ పైపులు వేసామనుకోండి గబాల నిండిద్ది. సో కొంచెం చుట్టుపక్కల వాళ్ళ హెల్ప్ లేనిది అయితే అవ్వదు కదా. అన్నిట్లో వాళ్ళకి డస్ట్ పడుతున్నా, లేకపోతే సౌండ్లు వస్తున్నా, లేకపోతే సున్నాలు వేసేటప్పుడు సున్నాలు పడ్డా పక్కన వాళ్ళకైతే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. కానీ వాళ్ళు కడుతున్నప్పుడు మనం అడ్జస్ట్ చేసుకోవాలి, మనం కడుతున్నప్పుడు వాళ్ళు అడ్జస్ట్ చేసుకోవాలి. ఇంకా అదే జరుగుతుంది. ఇప్పుడు వాటర్ అవసరం కూడా ఉంది కాబట్టి పక్కన వాళ్ళని అడిగైతే ఆ వాటర్ అయితే స్టోర్ చేసుకుందామని చెప్పేసి ప్లాన్లో ఉన్నాము. నిన్ననే చెప్పాము ఆయనకి, అంటే ఈరోజు వాయిస్ ఇస్తున్నాను కదా, 5thన కదా ఇవాళ, నిన్న 4thన చెప్పాము. ఇవాళ 5thన ఈవినింగ్ కానివ్వండి, లేదంటే 6th morning కానివ్వండి ట్యాంక్ అయితే తీసుకొస్తా అన్నాడు. వాటర్ది ఒకటే ఇబ్బంది అవుతుందన్నమాట మాకు, ఇంకంత మించి లేదు. ఒక్కొక్క పిల్లర్కి వాటరింగ్ ఒక్కొక్క గంట పెట్టాలంట వాటర్, అప్పుడు అవి మంచిగా పడతాయంట. సో అందుకని కొంచెం వాటర్ ఒక్కటే ఇబ్బంది అవుతుంది. ప్రిన్స్కి అయితే క్యారేజ్ కట్టి పంపించాను కాబట్టి ఇంకా మా లంచ్ అయితే నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు కోడిగుడ్ల పులుసు పెడుతున్నాను. కోడిగుడ్డు పులుసు నాకు కొంచెం పుల్లగా ఉంటేనే చాలా ఇష్టం అనమాట. కానీ మా ఆయనకు పుల్లగా ఉంటే నచ్చదు. సో ఆయన కోసమని కొంచెం పులుసులో శనగపిండి వేస్తాను, కొంచెం అప్పుడు చిక్కగా వస్తుంది, పులుపు కొంచెం తగ్గినట్టుగా వస్తుంది అనమాట. ఆయన కోసం అలా పెడుతున్నాను. కొంచెం పులుసు పులుసుగా ఉన్నా కూడా మ్యాగీ తినరనమాట. చిక్కగా కొంచెం గ్రేవీ గ్రేవీగా థిక్గా ఉంటే ఆయనకి ఇష్టం. అందుకనే శనగపొడి, అదే ఏమంటారు వేరుశనగది పప్పు పొడి ఉంటుంది కదా, పచ్చెనపప్పు పొడి ఏమంటారోనండి, <laughs> శనగపప్పు అదైతే పోస్తానమాట. ఒక 2 స్పూన్లు స్పూన్ ఉన్నారో అలా వాటర్లో కలిపేసి ఉండలేకుండా మంచిగా కలిపేసి మరుగుతున్న పులుసులో అయితే పోసేస్తాను. అప్పుడు మంచిగా పులుసు అనేది చిక్కబడుతుంది, పులుపు ఎక్కువగా ఉండదన్నమాట. ప్రాసెస్ అంతా మీకు క్లియర్గా చూపించాను. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చిందండి ఈసారి కోడిగుడ్ల పులుసు అయితే, నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా చూడండి, చూసారు కదా, ఏమైనా లోటుపాట్లు ఉన్నా కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. మర్చిపోయానండి అడగడం, ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేయండి, మీకు తోచిన కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. ఇంకా ఇంటికి సలహాలు మీరు ఏమైనా ఇస్తే మాత్రం ఖచ్చితంగా చెప్పండి. మీరు వాటర్ బోర్ గురించి చెప్పారు కదా, నేను ఎందుకు వేయించలేదు అన్న విషయం మీతో అయితే షేర్ చేసుకున్నాను. ఇంకోటి మా ప్లేస్ ఎంత అని అడిగారు కదా, గజాల లెక్కన వస్తే మాత్రం 80 గజాలు అంటండి మాది ప్లేసు. 2 సెంట్లకి పావు సెంటు తక్కువ అనమాట. అంటే 2 సెంట్లు అంటే 96 గజాలు, 96 98 గజాలు చెప్పారండి. మాదైతే 80 గజాలండి. 80 గజాల్లో ఇల్లు అయితే కట్టుకుంటున్నాము. ఒక బెడ్రూమే కాస్త పెద్దగా వస్తుంది, చిన్న బెడ్రూమ్ అయితే మరీ చిన్నగానే వస్తుంది. కాకపోతే అది స్టోరేజ్ పర్పస్గా అయినా ఉంటుందిలే అనేసి ఇంకా అలా కట్టుకుంటున్నాము. ఎల్ షేప్లో హాల్ వస్తుంది అనమాట. హాల్ ఒకటి చాలా పెద్దగా ఉంటుంది అనమాట. మీకు కడితే క్లియర్గా అర్థమవుతుందిలేండి. ముందు ముందు నేను 1 by 1 blogs post చేస్తాను కాబట్టి క్లియర్గానే ఉంటుంది. ఇంకా వంట అయిన తర్వాత ఒక ముద్ద అన్నం అయితే తిన్నాము.
ఇంకా
ఇప్పుడు కూడా పంపులు వస్తూ ఉంటే ఎప్పటి నుంచో ఆ ఇత్తడి సామాను తోమాలి తోమాలనుకుంటున్నాను, కానీ వాటర్ ప్రాబ్లం వల్ల తోమకుండా అలా ఆపుకుంటూ వస్తున్నాను. మొన్న సంక్రాంతి అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళినప్పుడు సాల్ట్ ఒక ప్లేట్లో పోసి పెట్టానండి నేను కుండ మీద. అది పిల్లి వచ్చి పడేసిందేమో, మొత్తం చిల్లి అన్ని ఇత్తడి సామాన్ల మీద పడింది. అది ఎలా పేరుకుపోయిందంటే బ్లూ కలర్లో, బ్లూ కూడా కాదు గ్రీన్ కలర్లో వచ్చేసి ఇత్తడంతా తినేస్తుందనమాట. సో ఇలాగే ఉంటే గిన్నెలు పాడైపోతాయి అని చెప్పేసి ఒకరోజు పెట్టుకోవాలి, అది కూడా వాటర్ ఎక్కువగా ఉన్నప్పుడని ఆగాను. సో ఇవాళ మధ్యాహ్నం పూట వాటర్ వస్తుంటే టైం కూడా కలిసి వచ్చిందిలే అని చెప్పేసి ఇత్తడి సామాన్లు అన్నీ తోమడానికి అయితే వేసుకున్నాను అనమాట. మీకు డ్రమ్ము దగ్గర బోర్లించిన గిన్నె చుక్క కనిపిస్తుంది కదా, అది గ్రీన్ కలర్లో ఎలా అయిపోయిందో చూస్తున్నారు కదా. ప్రతి గిన్నెకి ఒక చుక్కన్నా అలా పడిపోయి ఉంది. ఆ ఉప్పు అంతా కరిగిపోయి దానికి పడేసి అదంతా తినుకుంటూ వస్తుందన్నమాట. ఇంకా లక్కీ గాడైతే ఫుల్ విసిగిస్తున్నాడు, తీసి అక్కడ దూరంగా పెడుతున్నా కూడా వాటర్ని చూస్తే వాడికి పిచ్చి వచ్చేసిద్ది. సో ఇంకా వాడితోని ఏగలేక వాడికి చిన్న బకెట్లో నీళ్ళు పోసి వాడికి ఇస్తే వాడే ఆడుకుంటున్నాడు. ఫుల్గా తడిశాడు, ఆల్రెడీ జలుబు ఉంది, కానీ ఏం చేస్తాను, నా పనిని సరిగ్గా చేసుకుని ఇవ్వట్లేదని చెప్పేసి ఆడుకోమని వదిలేశాను. ఇంకా నేనైతే 1 by 1 1 by 1 తోముతూ ఉన్నాను. దీనికి నేను ఇటుక పొడి వాడాను, పితాంబరి వాడాను, నిమ్మకాయలు వాడాను అండ్ చింతపండు కూడా వాడాను అనమాట. సో అన్నీ వాడితే కానీ కొంచెం తెల్లగా రాలేదు, మరకలు పోలేదనమాట. సో ఇంకా ఈజీ ప్రాసెస్ అంటే ఏదో విమ్లో ఇప్పుడు శుద్ధ జెల్ ఏదో సంథింగ్ వస్తుందంట, అదైతే ఈజీగా పోయిద్దంట. నేను షార్ట్ పోస్ట్ చేస్తే ఎవరో చెప్పారు. కానీ ఆ లిక్విడ్ దూదికేసి తూడవాలంటే చాలా లిక్విడ్ పడిద్దండి, అందుకనే ఇంకా ఇలా తోముతున్నాను. ఇది కొంచెం ఇబ్బంది అయినా కూడా తక్కువలో అయిపోయింది, తక్కువ బడ్జెట్లో అయిపోయింది అనమాట. అలా గిన్నెలన్నీ తోమేశాను. చేతులైతే చల్లబడి ముడతలు పడిపోయి వణుకుతున్నాయి అనమాట. మస్తు గట్టిగా పీస్ పెట్టి ఏం రుద్దలేదు, మొత్తం చేయితోనే రుద్దాను అనమాట. అందుకే అలా అయిపోయింది. ఇంకా మధ్యాహ్నం మొదలు పెట్టుకుంటే సాయంత్రంకి కంప్లీట్ అయిపోయింది. ఆ టైం కల్లా ప్రిన్సీ కూడా వచ్చేసింది. సో ప్రిన్సీని కూడా స్కూల్ నుంచి వెళ్ళి తీసుకొచ్చాక అవన్నీ ఆరనీయడానికి పైన అలాగే వదిలేసి నాగిని అయితే బయటికి వెళ్ళి చికెన్ తీసుకొని రమ్మన్నాను. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని రమ్మన్నాను, ఎందుకంటే పిజ్జా చేసి పెడదామని చెప్పేసి. ప్రిన్స్ రాకముందే ఈవినింగ్ స్నాక్గా చేసి పెడదామని చెప్పేసి అనుకున్నాను. బట్ తోమే ఇదిలో కొంచెం టైం అయితే తెలియకుండానే గడిచిపోయింది. ఇంకా ఆయన అయితే వెళ్ళి చికెన్ తీసుకొని వచ్చారు పావు కేజీ అంతా. దాంట్లో కాస్త నూనె, ఉప్పు, పసుపు వేసి అయితే చిన్న కడాయిలో ఉడకబెడుతున్నాను. చికెన్ పిజ్జా చేస్తున్నాను అనమాట. మొన్న డీమార్ట్లో బేస్ తీసుకొచ్చాను కదా, పిజ్జా బేస్. సో దాంట్లోకి పిజ్జా చేద్దామని చెప్పేసి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అండ్ నిన్న వీడియోకి చాలామంది చాలా పాజిటివ్ కామెంట్స్ పెట్టారు, అర్థం చేసుకున్నందుకు thank you so much అండి. చాలామంది కోర్సు తీసుకుంటున్నారు, ప్లస్ కొలాబరేషన్ కూడా ఇచ్చారు. Thank you so much అండి మీ సపోర్ట్కి. మీ అవసరం కోసం మీరు తీసుకున్నా కూడా నాకు సపోర్ట్ చేస్తున్నట్లే. ఇది క్యాప్సికంలో అలా ఎలా వచ్చిందండి, ఇంకో క్యాప్సికం తయారవుతున్నట్టుగా అనిపించింది, అందుకే డిఫరెంట్గా అనిపించి మీతో అయితే షేర్ చేసుకున్నాను. ఇంకా ఈ కొలాబరేషన్ విషయానికి వస్తే ఛానల్ కొలాబరేషన్కి ఒక ఇద్దరు అయితే ఇచ్చారు ప్రజెంట్. వాళ్ళిద్దరి నేను ఒక 2 డేస్లో యాడ్ చేస్తాను. అండ్ చాలామంది కోర్స్ తీసుకున్నారు. సో ఆ కోర్స్ వల్ల అయితే ఖచ్చితంగా మీరు నేను చెప్పిన పాయింట్స్ ఫాలో అయ్యి చేస్తే మాత్రం డెఫినెట్లీ మీ ఛానల్లో రిజల్ట్ అయితే వస్తుంది. ఎవరికన్నా యూట్యూబ్ స్టార్ట్ చేయాలి, వ్యూస్ తక్కువగా ఉన్నాయి, మా ఛానల్ ముందుకు వెళ్ళట్లేదన్న డౌట్స్ ఉంటే మాత్రం కింద డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో నాది వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను, ఒకసారి అయితే వాట్సాప్ చేయండి. పేమెంట్ ఉంటుంది. కోర్స్కి అయితే 1999 అండ్ కొలాబరేషన్కి అయితే ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్లో ఉన్నాయి. మీరు మెసేజ్ చేస్తే నేను క్లియర్గా చెప్తానండి. సో ఇది నేను ఇల్లు కడుతున్నాను కదా, కొంచెం ఫినాన్షియల్గా ప్రాబ్లం అవ్వకూడదు తీరా లాస్ట్ మూమెంట్ కన్నా ఉద్దేశంతోనే ఇలా స్టార్ట్ చేసుకున్నాను. మీకు నేను హెల్ప్ చేసినట్టుగా ఉంటుంది, మీరు కోర్స్ తీసుకొని నాకు హెల్ప్ చేసినట్టుగా ఉంటుంది, అంతే. ఇంకొకటి, నేను మిమ్మల్ని సపోర్ట్ చేయమని అడుగుతున్నట్టుగానే ఛానల్ ఉన్న వాళ్ళు కూడా మాకు కూడా ఫ్రీగా సపోర్ట్ చేయండి అని చెప్పేసి అడుగుతున్నారు. ఇప్పుడు నా సిచ్యువేషన్ ఫ్రీగా చేసే సిచ్యువేషన్ కాదమ్మా, అందుకే నిర్మోహమాటంగా I'm sorry అని చెప్తున్నాను. అది అర్థం చేసుకోకుండా కొంచెం నోటికి వచ్చినట్లు మాట్లాడుతున్నారు. ఒక్కరిద్దరే అండి అలా మాట్లాడింది, ఎక్కువ మంది కూడా కాదు. ఏం పర్వాలేదు. సో వాళ్ళ అవసరం అలా, వాళ్ళు ఉన్న సిచ్యువేషన్ అలాంటిది, అందుకే అలా వచ్చాయో మాటలు. వాళ్ళని అర్థం చేసుకొని సింపుల్గా బ్లాక్ చేసేసాను వాళ్ళని అయితే. నేను చాలా మందికి ఫ్రీ కొలాబరేషన్స్ చేశాను, చేసిన వాళ్ళైతే బోల్డ్ మంది ఉన్నారు. సో నేను ఎదుగుతూ చాలామందిని ఎదగనిచ్చాను. ఇలా సపోర్ట్ డబ్బులు ఇస్తాను రా బాబు మా ఛానల్ గురించి చెప్పండి రా అన్న కూడా కో యూట్యూబర్స్ ఎవ్వరు కూడా చెప్పరు. నేను చెప్తున్నాను, నేను రూపాయి తీసుకునే చెప్తున్నాను. వేరే బ్రాండ్ ప్రమోషన్స్ ఎలా చేస్తామో కొలాబరేషన్స్ అలాగే చేస్తాము. సో అది అర్థం చేసుకునే లేని వాళ్ళకైతే మనం ఏం చెప్పలేము, అంతే.
ఇంకా పిజ్జా విషయానికి వస్తే చికెన్ అయితే ఉడికిపోయింది. పిజ్జా బేస్ మీద చికెన్ అది పిజ్జా సాస్ అయితే వేసాను. సాస్ వేసిన తర్వాత చీజ్ స్లైడ్స్ ఉంటే అవి అయితే వేసాను అనమాట. సో అవి కూడా వేసిన తర్వాత కొంచెం చీజ్ అయితే ఏమంటారు దాన్ని గీరి వేసాను అనమాట. తర్వాత కావాల్సిన వెజిటేబుల్స్ చికెన్ అవన్నీ పెట్టేసి కూడా మళ్ళీ చికెన్ దానిపై అయితే జల్లాను. తర్వాత ఓవెన్ని ఫస్ట్ ప్రీ హీట్ చేసుకోవాలండి. ప్రీ హీట్ చేసుకున్న తర్వాత మళ్ళీ పిజ్జా పెట్టేసి కావాల్సిన టైం అంటే 10 మినిట్సా 15 మినిట్స్ అనేది పెట్టుకోవాలి. అంటే నేను చికెన్ ఆల్రెడీ ఉడకబెట్టాను కాబట్టి జస్ట్ 10 మినిట్స్ పెట్టాను అనమాట. సో ప్రీ హీట్ అయిన తర్వాత దాంట్లో పెట్టేసి ఒక 10 మినిట్స్ ఉడకనిచ్చామంటే సూపర్ పిజ్జా రెడీ అయిపోతుంది. మనకి బయట ఎలా దొరికిద్దో మనం చేసుకొని తిన్నా కూడా సేమ్ అలాగే ఉంటుంది, నో చేంజ్ అనమాట. ఇంకా ఇలా సింపుల్గా అయితే పిజ్జా చేసేసాను. మా ఆయన వీటిని నాకు, మా తమ్ముడికి, <laughs> ప్రిన్స్ అమ్మకి, మా ఆయనకి నలుగురికి అయితే కట్ చేసి ఇచ్చారు. ఇది టేస్ట్ చూసిన తర్వాత ఇంకోటి చేద్దామని చెప్పేసి ఒకటైతే పక్కన పెట్టాను. ఇది తినేలోపు మళ్ళీ నేను వచ్చేసి అది కూడా ప్రిపేర్ చేశాను. ఆ ముక్క అయితే ఏమి యాడ్ చేయట్లేదు. సో అందరం తలా ఒక 2 ముక్కలు అయితే తిన్నామన్నమాట. వీడియో ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ చేయండి ఖచ్చితంగా. అండ్ కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. Thank you so much for watching అండి. నేను చేసే ప్రతిదీ మీరు ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎండ్ వరకు చూసినందుకు thank you అండి. Bye all of you.